అంటే ఎట్లా ఇంకా సంక్షేమ కార్యక్రమాలు అంటే పేదలకే అందుతున్నాయా? లేకుంటే Congress పార్టీ, BRS Party అని ఏమైనా వ్యత్యాసం చూపిస్తుందా?
లేదు లేదన్న, ప్రతి ఒక్కరు పేదలకే అందుతున్నాయి. ఇప్పుడు మా ఊరు పెద్ద కోరుకొండ అండి, మాది పెద్ద కోరుకొండలో సేమ్ పేదలకు మాత్రమే ఇచ్చారు.
అంటే లేని వారు మాత్రమే ఇస్తారు.
లేని వారు, ఇల్లు లేని వారికి మాత్రం ఇచ్చారు.
పక్షపాతం ఏం చూపించట్లేదా?
అట్లా ఏం లేదన్న,
అంటే KCR అవినీతి చేసిన కాళేశ్వరం మీద అనేక మాటలు వస్తా ఉన్నాయి. వాటిని నమ్ముతున్నారా?
పక్కా నమ్ముతున్నాం అండి,
చేశారు అంటే అవినీతి జరిగిందని అనుకుంటున్నారు?
జరిగిందని అనుకుంటున్నాం మేము.
అంటే మళ్ళీ బీఆర్ఎస్ఏ వస్తుంది, Congress గవర్నమెంట్ 6 గ్యారెంటీలు ఇవ్వడంలో విఫలమైపోయింది అని అంటున్నారు కదా, ఎట్లా చూస్తున్నారు?
మాకున్న నమ్మకం అయితే ఇప్పటి వరకు అయితే Congress ప్రభుత్వం బాగానే చేసింది. మళ్ళీ Congress ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నాం.
ఓకే. అంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానిక ఎన్నికల్లో కూడా
Congress ప్రభుత్వమే రావాలి.
రేవంత్ రెడ్డికి అసలు పాలనే చేతన అవ్వట్లేదు, ఆయన ఏం చేయట్లేదు అన్న చాలా మంది మాట్లాడుతున్నారు కదా.
ఒకటండి, పాలన చేతకంది అయితే ఇప్పుడు బేస్మెంట్ ఘట్టంలోనే ₹1,00,000 ఎట్లా పడుతున్నాయి, సన్సెట్ లెవెల్ ఘట్టంలో ₹1,00,000 ఎట్లా పడుతున్నాయి, స్లాబ్ వేయంలోనే 2 లక్షలు ఎట్లా పడుతున్నాయి. పాలన చేత కదంటే
ఓన్లీ Congress నేతలకే ఇస్తారు సంక్షేమ కార్యక్రమాలు, నిజమైన పేదలకు ఇవ్వట్లేదు అనేది కూడా వినిపిస్తుంది కదా.
అట్లా ఏమీ లేదండి,
బాగుందంటారా?
బాగానే ఉంది.
అంటే వ్యత్యాసం ఏం కనబడుతుంది KCR కి రేవంత్ రెడ్డికి మధ్యలో?
ఇప్పుడు నేను చెప్పే కంటే రేషన్ కార్డు చాలా ఇబ్బంది పడ్డాం మేము 10 సంవత్సరాలు, ప్లస్ ఇల్లు లేక ఇబ్బంది పడ్డాం. తర్వాత అప్పుడు ప్రభుత్వంలో ఉన్నాయా ఇవన్నీ, మరి ఇప్పుడు ఎందుకు, అప్పుడు వాళ్ళు ఎందుకు అమలు చేయలేదు?
10 సంవత్సరాల నుండి వాళ్ళు అమలు చేయండి, వీళ్ళు చేశారంట.
చేశారు.
బాబాయ్ ఎట్లా ఉంది Congress గవర్నమెంట్ వచ్చి 22 నెలలు అయిపోతుంది, ఎట్లా ఉంది, ఎట్లా పనులు జరుగుతున్నాయి?
కొంతవరకు పర్లేదు, నడుస్తూనే ఉంది. పోతే కొంతమందికి లోన్లు ఇచ్చారు కదా, కొంతమంది చాలా వరకు సంతోషపడ్డారు.
అట్లా ఫ్రీ బస్ ఎట్లా ఉందని అంటారు అందరు?
ఫ్రీస్ పై కొంతమంది బాగుంది, కొంతమంది ఏమో ఇబ్బంది పడుతున్నారు. అది
ఇట్లా KCR కి రేవంత్ రెడ్డికి ఏమన్నా తేడాలు కనిపిస్తున్నాయా?
తేడా అంటే కొంచెం ఇంకా కొన్ని పనులు చేయాల్సినవి ఉన్నాయి కదా, అవి కావట్లేదు. ఇవి కూడా అయితే బాగుండు అనేసి అనుకుంటున్నారు.
ఇట్లా రైతుల పరిస్థితి ఎట్లా ఉంది? రైతులు ఇక్కడ
రైతులు చాలా వరకు పర్లేదండి.
రుణమాఫీలు అవుతున్నాయి అట్లా?
రుణమాఫీలు చాలా వరకు అయ్యాయి కదా,
ఎట్లా మీ ఎమ్మెల్యే గారు ఎట్లా ఉంటారు ఇక్కడ, వస్తారా ఏమన్నా?
వస్తూనే ఉన్నారు, పర్లేదు. ఈ మధ్య కూడా వచ్చారు. రైతులకి అందరికీ పర్లేదు, చాలా మంచిగానే చేశారు.
పింఛన్లు అందుతున్నాయని
పింఛన్లు చాలా వరకు పర్లేదు, అందుతూనే ఉన్నాయి,
అక్కడ విద్యా వ్యవస్థ కానీ వైద్య వ్యవస్థ కానీ ఎట్లా ఉంది? విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థ.
పర్లేదు.
KCR అప్పులు చేసిర్రు అంటారు, నమ్ముతుర్రా? KCR అప్పులు చేసిండ్రు, కాళేశ్వరం అది ఇది అని అంటారు.
అది కొంతవరకు చేశారు కానీ అది మళ్ళీ వచ్చా పర్లేదులేండి ఎంతవరకైనా.
అమ్ముకునే వాళ్ళని లడ్డూల గురించి అడుగుతుంటే ఏం చెబుతారు? ఆ,
ఫ్రీ బస్ ఎట్లా ఉందమ్మా? ఫ్రీ బస్ ఎట్లా ఉంది?
పర్వాలేదులే, బాగానే ఉంది.
అందరికీ సౌకర్యంగా ఉందా, ఇబ్బంది ఉందా?
ఇబ్బందిగా ఉందా ఏమన్నా? బాగానే ఉందా?
లేదులేండి, ఇదివరకు ఇబ్బందిగానే ఉందిలే కానీ ఇప్పుడు పింఛన్లు ఇస్తూనే ఉండారు. రైతు
ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి? ఇందిరమ్మ ఇండ్లు
ఇందిరమ్మ ఇల్లు వచ్చింది.
వస్తున్నాయా? మహిళలకి లోన్లు వస్తున్నాయా? వడ్డీ లేని లోన్లు?
వడ్డీ లేని లోన్లు ఇట్లా.
ఏమోనండి, మేము ఆ వడ్డీలు తీసుకునే వాళ్ళం కాదు, ఆ లోన్లు మనకి తెలియవు.
అట్లా రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు ఇట్లా ఇప్పుడు బాగుందా, అప్పుడు KCR ఉన్నప్పుడు బాగుందా అంటే ఏం చెప్తారు మీరు?
అట్లా అడిగితే మేమేం చెప్పగలుగుతాం చెప్పండి.
ఎట్లా మీ ఎమ్మెల్యే గారు ఎలా చూస్తారా, చేస్తారా?
చూస్తారులేండి,
పింఛన్లు వస్తున్నాయా, టైంకి వస్తున్నాయా, రావట్లేదా?
వస్తూనే ఉండి.